నమస్తే, DRB NEWS కు స్వాగతం. సి ఆర్ పి ఎఫ్ ఎనభై ఒకటో బటాలియన్ ఆధ్వర్యంలో సత్యనారాయణపురంలో ఫిట్ ఇండియా కార్యక్రమం నిర్వహణ. చర్ల మండలానికి చెందిన సత్యనారాయణపురంలో సి ఆర్ పి ఎఫ్ ఎనభై ఒకటో బటాలియన్ ఆధ్వర్యంలో ఫిట్ ఇండియా కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కమాండెంట్ శ్రీ ముఖేష్ కుమార్ పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శారీరక వ్యాయామం మానసిక ఒత్తిడిని తొలగిస్తుందని, ఇది తీవ్రమైన వ్యాధులను నివారించడంలో సహాయపడుతుందని, దీర్ఘాయువు కోసం శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఇది ముఖ్యపాత్ర పోషిస్తుందని తెలిపారు. అంతేకాకుండా లైఫ్స్టైల్ డిసార్డర్స్, జీవనశైలి సంబంధిత వ్యాధులు, మానసిక రుగ్మతలు మరియు ఆందోళన వంటి సమస్యలను తగ్గించడంలో వ్యాయామం ఎంతో ఉపయోగపడుతుందని ఆయన చెప్పారు. డిప్యూటీ కమాండెంట్ రాజేష్ డోగ్రా మాట్లాడుతూ వ్యాయామం ఊపిరితిత్తులు మరియు గుండె పనితీరును మెరుగుపరచడంలో ఎంతగానో సహాయపడుతుందని వివరించారు. కమాండెంట్ ముఖేష్ కుమార్ ప్రజలందరూ ఫిట్ ఇండియా కార్యక్రమంలో చురుకుగా పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో deputy commandant Rajesh Dogra, inspector Narendra Kumar Yadav, inspector Krishna Kumar Singh తదితర సిఆర్పీఎఫ్ సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు.
मुंह पे पानी मार के आके आके खड़ा हो गए इधर।